Praise the lord. దేవునికి స్తోత్రములు. మీకందరికీ నా వందనములు. ఆరాధనకు సహకారంగా కొన్ని మాటలు దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ధ్యానించుకుందాం. డాలుగా మారినటువంటి క్రీస్తు, డాలునై ఉన్నటువంటి క్రీస్తు. కీర్తనల గ్రంథం 35వ అధ్యాయము 2వ వాక్యం మనం చదువుకుందాం. కేడెమును డాలును పట్టుకుని నా సహాయమునకై లేచి నిలువుము. దేవునికి మహిమ కలుగును కాక. యేసుక్రీస్తు ప్రభుల వారిని పట్టుకుని మనకు సహాయము చేసే దేవుడు అని ఆయనను పట్టుకుని నిలవాలి. దేవునికి స్తోత్రం కలుగును కాక. డాలు అంటే ప్రధానమైనటువంటి ఆయుధాలలో ప్రధానమైనటువంటిది. ఈటే అని కూడా అంటారు దాన్ని. అయితే లేఖనంలో మనము దేవుడు తనను తాను డాలుతో వర్ణించబడి ఉన్నాడు. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు అగ్ని నుండి కాపాడినటువంటి డాలు. ఇప్పుడు మనం చదువుకున్నాం, కేడమును డాలును పట్టుకొని నా సహాయమునకై లేచి నిలువుము. హల్లెలూయా. చూడండి ప్రియులారా, మానవులమైనటువంటి మనమందరము పాపము చేయక పాపము చేసి అగ్నికి సరిపోయినటువంటి వారము. మనలను కాపాడుటకై క్రీస్తు యేసు లోకమునకొచ్చి సర్వ మానవాళికి తానే డాలుగా అడ్డు నిలిచి ఉన్నాడు. సర్వ మానవాళి కొరకు తానే మన కొరకు ఆయన కలువరి సిలువలో ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. అడ్డుగా నిలిచి పరము నుండి వచ్చినటువంటి అగ్నికి ఆహుతి అయి కాలిపోయినటువంటి క్రీస్తు పరలోకం నుంచి లోకానికి వచ్చాడు. సర్వ మానవాళి పాపము చేసి అగ్నికి సరిపోయినటువంటి వారుగా ఉన్నప్పుడు దేవాతి దేవుడు సర్వ మానవాళిని ప్రేమించి అడ్డుగా నిలిచి మన కొరకు పరలోకం నుంచి భూలోకమునకు వచ్చి ఈ లోకంలో మన కొరకు ఆహుతి అయినటువంటి క్రీస్తు. ప్రియులారా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అపవాది నుండి కాపాడినటువంటి క్రీస్తు. క్రీస్తు అంటే డాలు. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయము 4వ వాక్యం మనం చదువుకుందాం.
ఆయన తన రెక్కల క్రింద నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడము డాలునై ఉన్నాడు. ఎలా ఉన్నాడట ఆయన? క్రీస్తు వారు ఎలా ఉన్నారు? సత్యమును కేడమును డాలునై ఉన్నారు. ఆయన తన రెక్కల కింద నిన్ను భద్రపరచును, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన తన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును కాక. చూడండి ప్రియులారా, ఆయన సత్య సంబంధమైనటువంటి క్రీస్తు. అపవాది వాడు ఏం చేసేవాడంటే, అపవాది అగ్ని బాణాలను వేసేవాడు. ఏదెను తోటలో ఆదాము అవ్వతో ఉన్నప్పుడు హవ్వతో మాట్లాడుతూ ఉంది, ఇది నిజమా అని. ఏమని? ఇది నిజమా? చూడండి ప్రియులారా, అని అగ్ని బాణాన్ని వేశాడు. ఇది నిజమేనా అంటే ఏదో ఒకటి ఉందేమో అని అనుమానం వచ్చే స్థితిలో, అనుమానం వచ్చేటటువంటి ఆ యొక్క మాటను అక్కడ ఆ బాణాన్ని వదిలేశాడు. ఇది నిజమో కాదో అన్నట్లుగా. చూడండి పిల్లరా, అపవాది అలాంటి అనుమానాల చేత పీడిస్తూ ఉంటుంది. కానీ ప్రభు అయినటువంటి క్రీస్తు ఏమంటున్నారు చూడండి, అగ్ని అనే బాణమును వేసి శోధన అనే తోటలోనికి నిన్ను పడేశాడు. చూడండి పిల్లారా, క్రీస్తుపై నీవు దేవుని కుమారుడవైతే అంటుంది అనే అగ్ని బాణమును వేశాడు. నీవు దేవుని కుమారుడవైతే ఇదిగో ఈ శిఖరముపై నుంచి కిందికి దూకు, ఈ కొండపై నుంచి కిందికి దూకు, ఇదిగో ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని తిను, ఇదిగో నువ్వు ఇక్కడ నుంచి అక్కడ దుంకు అనే బాణాలను వేస్తూ ఉన్నాడు. చూడండి పిల్లరా, క్రీస్తు ప్రతి శోధనను జయించాడు. ఏం చేశాడు? ప్రతి శోధనను జయించినటువంటి డాలు. నేడు నీవు నేను జయించుటకు వాక్యమైనటువంటి డాలుగా ఉన్నాడు. నీవు నేను జయించాలి అంటే వాక్యాన్ని నువ్వు విని విశ్వసించాలి, వాక్యముతో నువ్వు బలపరచబడాలి, వాక్యాన్ని నువ్వు వినాలి, వాక్యాన్ని విని వాక్యానుసారముగా నువ్వు జీవించాలి. వాక్యము చేత ఆ అనుమానం అనేటటువంటి, ఆ శోధన అనేటువంటి ఆ బాధలను నిన్ను తప్పించే దేవుడు, నీవు జయిస్తావు అంటున్నాడు. వాక్యం అనే డాలును నేనున్నాను అని. చూడండి ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. అన్నిటినీ కాపాడేటటువంటి డాలు, అన్నిటినీ కాపాడుతున్నాడు. నన్నేం కాపాడుతున్నాడు అనుకుంటున్నావేమో, నిన్ను కూడా కాపాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి ప్రియులారా, ఆయన జయసూచకమైనటువంటి డాలుగా ఉన్నాడు. లోకములో విశ్వాస యాత్రలో మనం విశ్వాసముతో కొనసాగుతూ ఉన్నప్పుడు, మన విశ్వాస యాత్రను కొనసాగిస్తూ ఉన్నప్పుడు ఏం కలుగుతుందో చూడండి. శ్రమ, బాధ, నిందలు, హింసలు, కరువు, వస్త్రహీనత, ఉపద్రవము, ఖడ్గము, వీటన్నిటి నుండి నిన్ను కాపాడుతూ ఉంది. నువ్వు వెళ్ళొచ్చినటువంటి మార్గములలో శ్రమ కలగచ్చు, బాధ కలగచ్చు, నింద కలగచ్చు, హింస వేయచ్చు, నిందలు కూడా వేయచ్చు. వాటన్నిటి నుంచి నిన్ను కాపాడుతూ ఉన్నటువంటి క్రీస్తు వారు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును కాక. అన్నిటి నుంచి నిన్ను కాపాడే డాలుగా ఉన్నటువంటి క్రీస్తు ప్రేమ. హల్లెలూయా. దేవుడు మనలను నిర్హేతుకమైనటువంటి ప్రేమతో ప్రేమించాడు. ఏ హేతువు లేకుండా మనలను ప్రేమించినటువంటి క్రీస్తు, ప్రాణం పెట్టినటువంటి ప్రేమ కలిగినటువంటి క్రీస్తు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తు ప్రేమను యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వాక్యంలో దేవుడు లోకమును ఎంతగానో ప్రేమించాడు. ఆ క్రీస్తు ప్రేమ అనే డాలు ద్వారా సమస్తము నుండి మనము కాపాడగలము. హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఆయన ఎంతగానో మనల్ని ప్రేమించాడు. మనము ఆయనను ఎరిగి, ఆయనను నమ్మి, ఆయనను విశ్వసించి, బాధ వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, హింసలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు వదిలివేయడము కాదు, వాటన్నిటి నుంచి నిన్ను తప్పించే క్రీస్తు ప్రేమ కలిగినటువంటి క్రీస్తు నీపై ప్రేమ చూపించి నిన్ను రక్షించుటకు, నీవు నశించిపోవచ్చున్నటువంటి నిన్ను రక్షించుటకు ఈ లోకమునకు వచ్చినటువంటి క్రీస్తు ప్రభుల వారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును కాక. చూడండి ప్రియులారా, మన అవిధేయత, అతిక్రమమును, అపవిత్రతను బట్టి మనలను కాపాడువాడు. వాటన్నిటిని దూరం చేసి విధేయత కలుగునట్లుగా పవిత్రముగా మనల్ని జీవించడానికి ఆయన కాపాడుతూ ఉన్నటువంటి క్రీస్తు. ఎవడునూ లేని సమయంలో క్రీస్తు అనే అగ్నిలో కాలిపోయినటువంటి డాలు ఎవ్వరు చేయలేదు. అగ్నిలో కాలిపోయినటువంటి క్రీస్తు అనుదిన శోధనను జయించుటకు వాక్యమైనటువంటి క్రీస్తు. వాక్యాన్ని వింటున్నప్పుడు ఆ యొక్క శోధన తొలగిపోతూ ఉంది. హల్లెలూయా. వాక్యాన్ని నువ్వు గ్రహిస్తూ ఉన్నప్పుడు, వాక్యమనే డాలును నువ్వు గ్రహిస్తూ ఉన్నప్పుడు, క్రీస్తు వారిని నువ్వు గ్రహిస్తూ ఉన్నప్పుడు శోధన నుంచి నువ్వు జయించగలుగుతావు. సర్వముపై జయమిచ్చుటకు ప్రియమే అయినటువంటి డాలుగా ఉన్నటువంటి క్రీస్తును, సర్వాన్ని జయించుటకు నీకు డాలుగా ఉన్నటువంటి క్రీస్తు ప్రభుల వారిని ఆరాధిద్దామా? అందరం లేచి నిలబడదాం. శోధనలో ఉన్న, రోదనలో ఉన్న, బాధలో ఉన్న, సమస్యలో ఉన్న, దుఃఖములో ఉన్న, ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను రక్షించే ప్రభు. ఆయన నామములో నీవు విశ్వాసం ఉంచితే ఆయన నిన్ను రక్షించే క్రీస్తు. అపవిత్రత నుంచి నిన్ను తొలగించేటటువంటి క్రీస్తు, అవిధేయత నుంచి నిన్ను రక్షించే క్రీస్తు. ప్రియులరా, యేసు ప్రభుల వారు మనలను ప్రేమించి అగ్నిలో కాలిపోకుండా వాక్యము చేత ఆ సమస్యలను, శోధనలను జయించుటకు ఆయన మనకు జయమిచ్చినటువంటి క్రీస్తును అందరము స్వరమెత్తి గలమెత్తి ఆరాధిద్దాం. రోగంతో ఉన్నావా, అనారోగ్య స్థితిలో ఉన్నావా, ఎట్టి స్థితిలో ఉన్నా కూడా ఆయన నామము శక్తి కలిగినది ప్రియులారా. అందరం చప్పట్లు కొడుతూ ఉజ్జీవముతో పరిశుద్ధాత్మతో ఆయన ఆరాధిద్దాం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శక్తి ఉన్నదయ్యా, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. అందరం పాడదాం, స్వరమెత్తుదాం.
చప్పట్లు కొడదాం. Praise the Lord. స్తోత్రం.
పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం, పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపాలను క్షమించే శక్తి కలిగినది యేసయ్య నామం. పాపిని పవిత్రపరిచే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో స్తోత్రం శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
స్వరమెత్తుదాం, చప్పట్లు గట్టిగా కొడదాం.
Praise the Lord. స్తోత్రం.
రోగిని స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. రోగికి స్వస్థతనిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదై. స్వరమెత్తి పడదాం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. పాడుదాం.
Praise the Lord. స్తోత్రం.
దురాత్మలను పరద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం. దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం. దురాత్మలను పరద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం. దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో. స్వరమెత్తుదాం. శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. స్తోత్రం.
Praise the Lord.
సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం, మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. స్తోత్రం ప్రభువా, నీ కృపనిచ్చినటువంటి దేవా, నీ సన్నిధిలో మమ్మల్ని ప్రభు నీ రాకడకు సిద్ధపరుస్తూ ఉన్నటువంటి దేవా, స్తోత్రములు నాయనా, వందనములు చెల్లిస్తూ ఉన్నాం.